జమ్మికుంట పట్టణంలో అతి పురాతనమైన శివాలయంగా ప్రసిద్ధిగాంచిన బొమ్మలగుడిలో అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా నిత్యాన్నదానం కొనసాగుతుంది. జమ్మికుంట పట్టణంలోని అతి పురాతనమైన శివాలయాన్ని కొండూరు వంశస్థులు పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ప్రతిష్ఠింప చేయడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు శివునికి ప్రీతిపాత్రమైన మారేడు నేరేడు దళములతో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వివిధ రకాల అభిషేకాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. దీనిలో భాగంగానే డిసెంబర్ పన్నెండు రెండు వేల రెండు సంవత్సరంలో జమ్మికుంట పట్టణానికి చెందిన కొంతమంది సేవాగుణం కలిగిన వారు నిత్యాన్నదానం చేయాలనే సంకల్పంతో కొండూరు వంశస్థులైన దుర్గాప్రసాద్ని కలవడం జరిగింది. వారితో సంప్రదింపులు చేసిన అనంతరం ఆనాటి నుండి నేటి వరకు నిరంతరాయంగా వర్షం పడినా ప్రకృతి బీభత్సం సృష్టించినప్పటికీ నిత్యాన్నదానం కొనసాగుతూనే ఉంది. జమ్మికుంట పట్టణంలోని దాతలు పుట్టినరోజు వేడుకలు జరుపుకునేవారు, నాయకులు జన్మదినాలు నిర్వహించేవారు. ప్రతినిత్యం బొమ్మలగుడిలో అనాథలకు అభాగ్యులకు అన్నదానం చేస్తున్నారు. నేటికి అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పట్టణంలోని ప్రముఖ వ్యాపారుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. అనంతరం పలువురు వ్యాపారులు మాట్లాడుతూ జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో ప్రతినిత్యం అన్నదాన ప్రసాద వితరణ చేయడం సంతోషంగా ఉందని, ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగే విధంగా తమ సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. నిత్య అన్నదాన కార్యక్రమంలో ప్రతినిత్యం పాల్గొనే కమిటీ సభ్యులను వ్యాపారులు ఘనంగా సన్మానించారు.
శివాయ నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ
జ్వలాయ నమః ఓం జ్వలింగాయ నమః ఓం ఆత్మాయ నమః ఓం ఆత్మలింగాయ నమః ఓం పరమాయ నమః ఓం పరమలింగాయ.
శివ శివాయ ఓం నమ శివాయ శివ శివాయ ఓం నమ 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 శివాయ ఓం నమ
మహారాజ్ కి విశ్వేశ్వర మహారాజ్ కి.
ఏ క్లాప్స్ కొట్టు. మాది అన్నపూర్ణ సేవా సమితి.
ఎవరు చెప్పాలి ఇక.
ఓం నమ శివాయ.
అందరు క్లాప్స్. అందరు ఇదే విధంగా మళ్ళా మూడో సంవత్సరం వరకు ఇంకా కొండూరు వాళ్ళ అనుమతితోని కొత్తగా వేసి పడేయాలి.
అన్న అన్న చెయ్యి చెయ్యి.
ఇటు చూడండి అందరు.
అన్నపూర్ణ సేవా సమితి వారు ఒక కార్యక్రమం రెండు సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన తర్వాత అది చిన్న చిన్నగా వృద్ధి చెంది ఈ విధంగా వృద్ధి చెందిన ముఖ్యమైన కారకులు కొండూరు సోదరులు. అందులో ముఖ్యంగా మన దుర్గాప్రసాద్ సేటు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడో మేము తీసుకొచ్చి వంటలు వండి ఇక్కడ తీసుకొస్తే కాసేపు ఇక్కడ మేము ఇక్కడ వంట వండుకున్నామంటే కొంతమంది అప్పుడు ఇక్కడ పెడితే బాగుండదు, ఇది యజ్ఞం చేసే ప్లేసు, ఇది వంట చేసే ప్లేస్ కాబట్టి ఆబ్జెక్షన్ చేసిండు. మళ్ళీ అప్పుడు మేము అంతా కలిసి తపతి దగ్గరికి వెళ్ళి అయ్యా ఇక్కడ పెట్టుకుంటే కరెక్టేనా అంటే అలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇక్కడ పెట్టుకుంటే అంటే ఆ రోజు కాడ నుంచి ఇక్కడ యజ్ఞశాల ఈ వంటశాల కట్టిన కాడ నుంచి దినదాదాపు ఎందుకుంటూ అసలు ఇది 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 ఇళ్ళవేళ కొండ్రు వాళ్ళు ఇంత స్థలం సంపాదించడం ఇంత పేరు సంపాదించుకున్నా కూడా ఆ భగవంతుని కృప వలన ఈ రోజు ఈ ఈ యొక్క గుడి ద్వారా వీళ్ళ మొత్తం కుటుంబానికే ఆధారం లభిస్తుంది. ఎక్కడో మిల్లు వెళ్ళిపోయినాయి, ప్లాట్లన్నీ వెళ్ళిపోయినాయి, కానీ నిలబడింది మాత్రం అంటే ఆధ్యాత్మికంగా ఎక్కడ ఏది చేసినా కూడా అది ఎల్లవేళ వాళ్ళ కుటుంబ పర వంశ పారంపర్యంగా కూడా నిలబడడానికి ఇది ఒక తార్కాణం అని చెప్తూ ఇదే విధంగా అందరూ కూడా ఈ ఇందులో పాల్గొని ఈ అన్నపూర్ణ సేవ వారు సేవాభావంతో అసలు ఈ తక్కువ ఖర్చుతోని ఎంతో మందికి భోజనం చేస్తున్నారు పెడుతున్నారంటే చాలా ఆశ్చర్యపోతుందండి. ఇదే విధంగా కొనసాగాలని ఆ భగవంతుని కోరుచు ఇలా ఇదే విధంగా మన దుర్గాప్రసాద్ కుటుంబ సభ్యులు కూడా మాకు సహకరించాలని.
ఓకే, చెప్పండి.
ఈ అన్నదాన కార్యక్రమం పూర్తి చేయబట్టి రెండు సంవత్సరాలు పూర్తయింది. దాని సందర్భంగా సేటు వాళ్ళది పూర్తి వందకు వంద శాతం సహకారం ఉన్నది. మా యొక్క కమిటీ సభ్యులు ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ సొంత పనులను వదిలిపెట్టేసుకొని సేవా కార్యక్రమం అనే భావంతో చాలామంది ఒక పదిహేను ఇరవై మంది దీని కొరకు పూర్తిగా అంకితమై పనిచేస్తున్నారు. ఈ గంట రెండు గంటల సేపు పూర్తిగా పనిచేస్తున్నారు. ఇది అన్యదా భగవత్ కృపతోని సేటు వాళ్ళ సహకారంతో ఈ మా- మామూలుగా ఈ షెడ్ వేయించడానికి కూడా దాతలు ముందుకు వచ్చేసినారు. రోజు జరిగే బాబతి కార్యక్రమానికి మ్యాక్సిమం దాతలే ఇస్తున్నారు. ఇక్కడ ఎవరి ఫండ్ అంటూ ఎవరు ఏమి ఇవ్వట్లేదు. అన్నదాన కార్యక్రమంకు దాతల దగ్గర నుంచి ఫండ్ చేసుకుంటూ వీళ్ళు చేతి కష్టం చేసుకుంటూ పనిచేస్తుంటున్నాము. కాబట్టి ఇది పూర్తిగా గమనించి మా అందరికీ సహకారం చేయవలసిందిగా కోరలేదు.
ఈ యొక్క శివాలయం పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో ఏర్పడ్డదండి. అప్పుడు ఈ కొండూరు వాళ్ళు ఈ భూమిని దాతగా ఇచ్చారు. ఇక్కడ ఈ యొక్క దేవాలయాన్ని జమ్మికుంట వ్యాపారస్తులు అందరు కలిసి కట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు సంవత్సరంలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. అప్పటి నుంచి శివాలయం అనేది చాలా అభివృద్ధి దినదినాభివృద్ధి చెందుతుంది. నేను చెప్పేది ఏంటంటే కరీంనగర్ జిల్లా ఉమ్మడి కుటుంబం ఉమ్మడి జిల్లాలో వేములవాడ ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు అది రాజన్న సిరిసిల్లాగా వేయింది కాబట్టి కొండూరు కొండూరు వంశ వంశస్థులకు ఈ శ్రీ విశ్వేశ్వర కుటా కటాక్షాలు చాలా మెండుగా ఉండాలని, వాళ్ళు కనుక ఊ అంటే జమ్మికుంట భక్తులందరూ ఊహు అనకుంటా దీన్ని కరీంనగర్ జిల్లాలో వేములవాడ ఎట్లున్నదో జమ్మికుంటలో కూడా వేములవాడ కన్నా ఎక్కువ అభివృద్ధి చేస్తారని మా అందరి ఆశ. ఈ సందర్భంగా కొండూరు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము ఏం చేసినా కూడా గుడి అభివృద్ధి కొరకే చేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా గుడి సేవకులే, ప్రతి ఒక్కరు భక్తులే. కానీ ఇలా ఇట్లాంటి వేరే భావంతో లేరు. మీరే చూస్తున్నారు ఒకప్పుడు ఎట్లుండే శివాలయం ఇప్పుడు ఎట్లున్నది, దాన్ని గ్రహించి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే గత సంవత్సరం కూడా దీనికి షెడ్ వేద్దామని చెప్పి పెద్ద సేటు వ్యాపార వస్తువు చంద విశ్వనాథం కూడా కొబ్బరికాయ కొట్టించడం జరిగింది. ఇలాంటి అవాంతరాలు రాకుండా ఉండాలనేది మా భావన, మా తపన.
పూర్ణ సేవ సమితి ఆధ్వర్యంలో ఈ ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము గత ఎనిమిది ఎనిమిది సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసినాం. కానీ నిత్య అన్నదానం అనేది రెండు సంవత్సరాల నుంచి ఇదే రోజు పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై రెండు నుంచి స్టార్ట్ చేసినాం. ఈ కార్యక్రమానికి దాతలు అమో అమో అమోఘ్యంగా మంచి స్పందన జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జయప్రదం చేస్తున్న అన్నదాతలకు మేము మా అన్నపూర్ణ సేవా సమితి ద్వారా కృతజ్ఞ అన్నపూర్ణ సేవా సమితి ద్వారా వాళ్ళకు కృతజ్ఞ భావంతో తెలియజేస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి గుడి యొక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ఈ సహాయసాధక అందిస్తున్న సభ్యులకు కూడా మేము అన్న అన్నదా భా రుణపడి ఉంటామని.
గుంటూరు దుర్గా ప్రసాద్ ఈ టెంపుల్ యొక్క ఫౌండర్ ట్రస్టీని. ఈ అన్నదాన సేవా కార్యక్రమం స్టార్ట్ చేద్దామని నా దగ్గరికి వీర్లింగం గారు, వీరేందరు, భాస్కరు, బాబుశెట్టి గారు, కొంతమంది మన దగ్గర వాళ్ళందరూ రెండు సంవత్సరాల క్రితం నా దగ్గరికి అప్రోచ్ అయ్యి గుడిలో చేద్దామని సంకల్పం చేసుకుని వచ్చారు. నేను నేను ఇమీడియట్గా వాళ్లకు సహకారం చేసి టెంపుల్ యొక్క ల్యాండు దానికి వంటశాలకు ఏర్పాటు ఏర్పాటు చేసి చేసినాము. రెండు సంవత్సరాల నుంచి నిరాటంకంగా ఇప్పటి వరకు జరిగింది. ఇంకా జమ్మికుంట పట్టణం ఉన్నన్ని రోజులు దేవాలయంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. భగవంతుని ఆశీస్సుతోని తోని జరుగుతుందని ఆశిస్తున్నాను. వారికి గుడి నుంచి కానీ మా ఎటువంటి సహకారం కావాలన్నా నిరాటంకంగా మాకు మమ్మల్ని మాకు కలిసినా చెప్పినా మేము గుడి నుంచి తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తాం.
జమ్మికుంట అన్నపూర్ణ సేవా సమితి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ జమ్మికుంట ప్రజలకు మరియు ఈ కార్య నిర్వర్తించే వాళ్ళకు కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ కిందనే ఈ స్టీల్ రైలింగ్స్ అవి ఇవి అనేది మేము అప్పుడు స్టార్ట్ చేసిన వర్క్. అప్పుడు చేసినప్పుడు దాదాపు ఇరవై లక్షల రూపాయలు అయింది. అది మేము షెడ్ అదే కంటిన్యూ లోపల శివకుమార్ చెప్పినట్టు షెడ్ గురించి కూడా మేము దాతను అడిగి వాళ్ళ దగ్గర నుంచి అనుమతి తీసుకోవడం జరిగింది. కొంత సామాను కూడా ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ కొండూరు వారి దగ్గరికి పోయి ఇట్లా అని చెప్పండి అంటే వాళ్ళు కొంచెం ఏదో స్థపతి ప్రాబ్లం తోటి ఆయన వద్దని చెప్పడం జరిగింది. ఇది చాలా మాకు బాధ వేసింది. ఎందుకంటే మళ్ళీ తీసుకొచ్చిన సామాను కూడా మళ్ళీ వాళ్ళకే రిటర్న్ అమ్మేవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఒక దాత ఇచ్చిన వాళ్ళు కూడా ఎంత బాధపడతారో కూడా మీరు కూడా ఆలోచించండి. ఎవరు ఏం చేసినా కూడా గుడి కోసమే మనం చేస్తున్నాము, గుడి అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతోనే శివకుమార్ గారు చెప్పినట్టు వేములవాడ తర్వాత అంతటి పెద్ద గుడి మన జమ్మిగూడ బాబతే. అదే అందరూ మీరు జ్ఞాపకం ఉంచుకొని మీరు కొండూరు సోదరులు దయచేసి మీరు శివకుమార్ అన్నట్టు మీరు ఇక్కడ అన్నయ్య రాజకుమార్ గారితో కూడా మీరు అనుమతి తీసుకొని ఇంకా మేము డెవలప్ చేయడానికి మన అందరు భక్తులు చాలా మంది ఉన్నారు కాబట్టి మీరు అందరితో సహకరించేసి ఇదే విధానంగా ఇంకా గోరంత కొండంతలు అయినట్టు ఇది కూడా అభివృద్ధి చెందబాబు కూడా మీరు సహకరించాలని చెప్పి కోరుకుంటూ.